కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన నడిగడ్డ పులిబిడ్డ, మన గడ్డ జాతి బిడ్డ, మంచి చదువున్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఈరోజు ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఢిల్లీ దాకా కూడా మరి సంపత్ కుమార్ అంటే, మరి ఐజా ప్రాంతం అంటే, చిన్న తాండ్రపాడు ప్రాంతం అంటే కూడా ఢిల్లీలో కూడా వినపడే విధంగా ఆయన ఈరోజు మన గడ్డకి ఎంతో గర్వకారణంగా ఉన్నారు. ఆయన నాయకత్వంలో మేము గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాం. మేము మొట్టమొదట రాజకీయ ప్రవేశం చేసిందే మేము కేవలం సంపత్ కుమార్ గారి నాయకత్వంతోనే. కాబట్టి దయచేసి మరి సంపత్ కుమార్ గారు మీకు కొన్ని మాటలు దయచేసి చెప్తారు. ఆ మాటలు వినేంత వరకు మాత్రం అందరూ ఓపికతో ఉండాలి. ముఖ్యంగా నేను అందరికీ పరిచయం చేస్తున్నే దాదాపు నేను నా పేరు మద్దిలేటి, నేను పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి నా వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. అంటే నా వార్డే కాదండి, మరి గత ఈ యొక్క ఇరవై వార్డుల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి పది సంవత్సరాలు వాళ్ళు పాలించారు, ఎక్కడా అభివృద్ధి చెందలేదు. మరి అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రెండు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన వెంటనే మన సంపత్ కుమార్ గారు మరి మున్ మన అలంపూర్ తాలూకాలోని మున్సిపాలిటీలకు నలభై ఐదు కోట్ల రూపాయలను ఆయన మన అందరికీ కూడా మరి డెవలప్మెంట్ కోసం తీసుకొచ్చాడు. ఎప్పుడన్నా మీరు చరిత్రలో విన్నారా మున్సిపాలిటీకి ఇన్ని కోట్లు వచ్చిన మాట ఎప్పుడన్నా మీరు విన్నారా? కానీ ఈరోజు నలభై ఐదు కోట్లు అంటే మన మన యొక్క ఐజం మున్సిపాలిటీకి పదహైదు కోట్లు రాగా మళ్ళీ అదనంగా మరో ఐదు కోట్లను కూడా ఆయన మనకు కేటాయించి మన డెవలప్ కోసం కంకణం బిగించుకున్నాడు. ఎందుకంటే ఈ ఐజా గడ్డ ప్రాంతం ఆయన పుట్టిన ప్రాంతం, ఆయన పెరిగిన ప్రాంతం, ప్రతి ఒక్కరికి పరిచయమైనటువంటి ప్రాంతం కనుక, ఆయన చదువుకున్న వ్యక్తి కనుక అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరి ఆయన నాయకత్వంలో ఈరోజు మరి పది సంవత్సరాలు మరి అది పాలించి మన మన అభివృద్ధిని ఆపేశారు కనుక సంపత్ కుమార్ గారు ఈరోజు అధికారంలో ఉండి మరి ఇప్పుడే మనం కోల్పోయినాం. ఆయన ఎమ్మెల్యేగా మనము కోల్పోవడమే ఈరోజు మన నడిగడ్డ ప్రాంత ఎంతో అభివృద్ధి వెనకబడిపోయింది. దయచేసి మా చెప్తున్నాను, ఈసారి ఖచ్చితంగా మరి మున్సిపాలిటీ అయిన సంపత్ కుమార్ గారి నాయకత్వంలో మనం గెలిపించుకుంటే మరి అభివృద్ధి అనేది మరి ఏ విధంగా ఉంటుందో ఆయన ఆయన యొక్క ఆధ్వర్యంలో మేము చేసి చూపిస్తాం. ఈరోజు కాలనీలలోకి వెళ్తే ఏ కాలనీ చూసినా డ్రైనేజీలు లేవు, మోరీలు లేవు, లైటింగ్స్ లేవు. మరి ఎన్ని సమస్యలు ఉన్నాయంటే మరి మట్టిగుత్త ప్రాంతంలో అయితే చిన్న వాన వస్తే కూడా ఇండ్లు నిండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మా దళిత కాలనీలో పదహారో వార్డు చూస్తే మరి ఎక్కడ చూసినా ఒక్క ఒక్క రోడ్డు కూడా లేదు, అన్ని మట్టి రోడ్లే. మరి ఇంటి పక్కన నీళ్ళు నీళ్లు బారి మరి వాళ్ళు కొట్లాడుకొని పోలీస్ స్టేషన్ పోయే పరిస్థితి ఉంది. కనుక దయచేసి ఆలోచన చేయండి. అభివృద్ధి కోసం ఆయన కంకణ కట్టుకొని మన ముందుకు వచ్చాడు. మన ప్రాంత వ్యక్తి, అన్ని తెలుసుకున్న వ్యక్తి, ఆయన ఈరోజు ఏఐసీసీగా కొనసాగుతున్న వ్యక్తి కనుక ఆయన ఆధ్వర్యంలో ఈరోజు నేను మరి పదహారో వార్డుకు నేను కూడా పోటీ చేస్తున్నాను. గతంలో ఒకసారి నేను ఓడిపోయాను, మరి ఈసారి రెండోసారి కూడా ఆయన నాయకత్వంలో నేను మరీ పోటీ చేయించున్నాను. దయచేసి నేనే కాదు, మిగిలిన మరి పంతొమ్మిది వార్డులను కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి సంపత్ కుమార్ గారి విలువలను, కాంగ్రెస్ ప్రభుత్వ ఆశయాన్ని కాపాడి అత్యధికమైన ఓట్లు వేసి వేయించి మెజారిటీతో గెలిపించవలసిందిగా మనవి చేయించున్నాను.